సర్వశక్తుడకు తండ్రి, పూజార్హుడకు దేవా, నీ ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి పూజార్హమైన నామానికి ఈ ఉదయకాల సమయంలో మా ప్రభువైన క్రీస్తునందు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. పరమ తండ్రి, ఈ యొక్క ముసునూరు గ్రామంలో సహోదరులు కిషోర్ గారి ద్వారా, అలాగే జాన్ గారి ద్వారా మరి ఈ పరిచర్య ఈ కమ్యూనిటీ హాల్లో తండ్రి ఈ దినము నూతనంగా ప్రారంభోత్సవం చేస్తుండగా తండ్రి మీ కృపా సహాయతను, మీ కృప మాకు అనుగ్రహించండి తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ప్రాంతంలో నాయన సత్య సువార్తను చాటించుటకు తండ్రి, ఆత్మ రక్షణార్థమై మీరు చేసిన ఏర్పాట్లు వివరించుటకు తండ్రి, మీ అనాది సంకల్పంలో ఉన్న తీర్మానాలు వివరించుటకు తండ్రి నాయన తెలుసుకున్నట్టుకు మీ కృపా సహాయతను దయచేయండి. సహోదరులు కిషోర్ గారు చేసేటువంటి ఈ నూతన ప్రయత్నంలో నాయన మీ కృప దీవెన సహాయతను మెండుగా దయచేయండి నాయన. మరి ఈ దినము నూతన ప్రారంభంగా తండ్రి ఈ ప్రార్థన మేము జరిగిస్తూ ఉంటుండగా మీరు ఆశీర్వదించండి, దీవించండి. మీరు మా పక్క నుండి మమ్మల్ని బలపరచండి. మిమ్మల్ని నాయన మీ కరుణాహస్తం చేత ఈ పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. ముప్పదంతులుగాను, అరవదంతులుగాను, నూరంతులుగాను ఫలించేటట్టు మీ కృపా సహాయతను దయచేయండి. సత్య సంబంధమైనటువంటి ఒక ఆత్మ రక్షణ పొందడానికి మీరు చేసినటువంటి ఏర్పాట్లు నాయన పితృల యుగం నుండి, మోషే యుగం నుండి, క్రీస్తు యుగం నుండి కూడా తండ్రి ఏ రీతిగా నాయన మరి ప్రారంభం ఏదైనా వనం నుండి నాయన ప్రకటన వరకు కూడా ఎలాగ ఏర్పాట్లు సాగించి ఉన్నారో, ఎలాంటి ఏర్పాట్లు మీరు చేసి ఉన్నారో, ఆ ఏర్పాట్లకు ఒక మనిషి యొక్క ఆత్మ ఏ రీతిగా రావాలో, ఏ రీతిగా రక్షణ పొందాలో అవన్నీ సత్యాలు ఇక్కడ వివరించుటకు మీ కృపా సహాయతను మెండుగా దయచేయండి. బిడ్డలు మరి ఎంతో ఆయన వేయి ప్రయాసతో చేస్తున్న ఈ పరిచర్యను మీరు బలపరచండి. అపోస్తుల ద్వారా, క్రీస్తు ద్వారా వెళ్ళి బోధించిన పరిచర్య, క్రీస్తు యేసు ప్రభు మహాప్రభు వారు అపోస్తులకు తండ్రి ఆజ్ఞ ఇచ్చి పంపి ఏ సత్యాలైతే వివరించమని నాయన సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పిన ఆ యొక్క వర్తమానంలోని విశేషాలు వివరించుటకు కావాల్సిన సహాయం మీరు మెండుగా దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు సమర్పిస్తున్నాం. మీ కృపను బలపరచండి, దీవించండి. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు వంతున మీరు బలపరిచి మీ రాజ్య యోధులుగా సాధనాలుగా నాయన వాడుకున్నట్టు మీ కృపా సహాయతం దయచేయండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన కృపావరం.
పరిశుద్ధ తండ్రి, మీకు స్తోత్రాలు. మీ దయను బట్టి, మీ కృపను బట్టి, ఈ కృపా వరమును బట్టి మీకు స్తోత్రాలు నాయన. మరి వయసు రీత్యా నాయన మరి వృద్ధుడై ఉంటుండగా మీ కృప సహాయం దయచేయండి. ఆయన తనకు ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ అవసరతలు ఉన్నాయో, ఏ అక్కర్లు ఉన్నాయో మాకు తెలియదు, కానీ మీ దయను అనుగ్రహించి తండ్రి, మీ చిత్తమైతే మీ కృప అయితే ఈ బిడ్డను బలపరిచి దీవించి అతని అవసరతలు అక్కర్లు ఏర్పాట్లన్నీ కూడా మీ దయలో ఆయన మీ కృపలు కనికరించి సహాయం దయచేయండి. ఈ బిడ్డను కనికరించము, కాపాడము. యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.